Hello hi friends, welcome back to our channel Himasailaja homely tips and vlogs. Friends, ఈ వ్లాగ్ వచ్చేసండి వినాయక చవితి రోజు మార్నింగ్ 5:30 నుంచి నైట్ 7:30 8 వరకు కంటిన్యూ వ్లాగ్ అనమాట. సో చూసేయండి. ఫస్ట్ అయితే నేను ఆ రోజు కొంచెం లేట్గానే లేచాను 5:30కి అని చెప్పేసి. ఎందుకు అంటే ఆ రోజు ఎలాగో పిల్లలకి హాలిడే అండ్ వినాయకుడిని ఇంట్లో కూర్చోపెట్టుకోవాలి అనుకుంటే 11 నుంచి 1 ఆ మధ్యలో ఇంట్లో కూర్చొని పెట్టుకొని పూజ చేసుకోమన్నారు కాబట్టి సో చాలా టైం ఉంది. అందుకే నేనేం అంత ప్రెజర్గా తీసుకొని 2:30కి 3కి లేసి చేసుకోవాలి లేదులే అని చెప్పేసి 5:30 నుంచి అయితే స్టార్ట్ చేశాను అనమాట. సో ఫస్ట్ లేవగానే బయట అంతా కూడా నీట్గా క్లీన్ చేద్దామని చెప్పేసి ఫస్ట్ అయితే చెప్పులన్నీ కూడా చెప్పుల స్టాండ్ నీట్గా అయితే సర్దేశాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి మొత్తం కసువు చిమ్మేసుకొని చాట్లు అయితే ఎత్తేసాను. నెక్స్ట్ గేట్ అవతలు కూడా నీట్గా అయితే కసువు చిమ్మేశాను. సో ఇక పండగ కదా అండి, అందరూ అయితే ఆ రోజు పొద్దు పొద్దున్నే లేచి ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు. బాగా అందరూ ముగ్గులు వేసుకొని అసలు ఆ పండగ అంటేనే ఆ వాతావరణం అనేది చాలా బాగుంటుంది కదా. ఎర్లీ మార్నింగ్ అసలు అందరూ లేచి ఇంటి ముందు ముగ్గులు వేసుకొని ఇల్లంతా కలకలలాడుతూ ఉంటాయి కొత్త బట్టలు వేసుకొని అందరూ. సో మా లైన్లో కూడా అందరూ లేచి చక్కగా ముగ్గులు పెట్టేసుకొని మొత్తం నీట్గా చేసుకుంటూ ఉన్నారనమాట. సో ఇక నేను వచ్చేసి ఇక్కడ పైప్ పడుతున్నాను చెట్లకి, అలాగే ఫ్లోరింగ్ అంతా కూడా వాటర్ అయితే పెట్టేస్తున్నాను. ఎందుకంటే ముందు రోజు వర్షం పడింది బాగా, సో అంతా కూడా మట్టి మట్టి ఉందన్నమాట. అండ్ ఇంకోటి ఏంటంటే మా హస్బెండ్ యాక్చువల్గా డ్యూటీకి అయితే వెళ్ళారు. సో ఆ రోజు మార్నింగ్ తెల్లవారుజామున అయితే వచ్చారనమాట. సో ఇంకా ఆయన అయితే రెస్ట్ తీసుకుంటూ ఉన్నారు. అసలు రారేమో అనుకున్నాం, పండగ ఇంకా నేను ఒక్కదాన్ని పిల్లలతో చేసుకుందాంలే అన్నట్లు అనుకున్నాను. సో అందుకోసమే ముందు రోజు నేను పసుపు ముద్దతో అయితే వినాయకుడిని చేసుకున్నాను అనమాట ఇంట్లోనే. యాక్చువల్గా నాకు పీరియడ్స్ టైం కూడా, సో పీరియడ్స్ టైం వస్తుంది కదా అని చెప్పేసి బొమ్మ అయితే ముందు తెచ్చుకోలేదు, టైం చూసుకొని చేసుకుందాంలే అనుకున్నాను, రాలేదనమాట. సో ఇక రాదనుకొని నేను పసుపు ముద్దతో వినాయకుడిని చేసుకున్నాను. బట్ ఇంకా మా హస్బెండ్ కూడా వచ్చారు, నాకు పీరియడ్స్ రాలేదు. సో ఇక ఫైనల్గా పండుగ అనేది చేసుకున్నాను అనమాట. మొత్తం ఫ్లోరింగ్ అంతా నీట్గా వాటర్ పట్టేసి మొత్తము ఊడ్చేసాను వాటర్ అంతా కూడా. అండ్ నెక్స్ట్ వచ్చేసి కట్టె తీసుకొని మొత్తం తుడిచేసుకున్నాను. ఫైనల్గా ఇక ముగ్గు అయితే వేసాను అనమాట. ముగ్గు అయితే నాకు చాలా టైం పడుతుంది, ఫాస్ట్ ఫాస్ట్గా వేస్తేనే అంత టైం పడుతుంది. ఇంకా నిదానంగా కూర్చొని కానీ పాయింట్ పాయింట్ చూసుకొని చూసుకొని వేస్తే ఇంకెట్లుంటుందో. నేనేంటంటే నా చేతికి ఏదో వస్తే అది వేసేసి గీసేసి రంగులు వేసేసి వస్తాను అనమాట. సో ప్రతిసారి అంతే. కానీ ఫైనల్ లుక్ అయితే ముగ్గు వేసిన తర్వాత అంతా బాగానే ఉంటుంది. స్టార్టింగ్ అంతా కొంచెం ఏంటబ్బా అనుకుంటా, తర్వాత మళ్ళీ రంగులన్నీ వేసేసాక ఓకే పర్ఫెక్ట్గా వచ్చింది అని అనుకుంటాను. సో ఫైనల్గా అయితే ఆ రోజు నేను వేసుకున్న ముగ్గులు అనమాట ఇవి.
ఇంకోటి ఏంటంటే నాకు ప్లేస్ లేదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎంతసేపు నా స్టెప్స్ పైన లేదంటే సైడ్స్ పైన వేయాల్సి వస్తుంది. సో ఎప్పుడైనా సరే ముగ్గుకి కొంత ప్లేస్ అనేది వదులుకోవాలి. యాక్చువల్గా డోర్ ముందైతే, మెయిన్ డోర్కి ముందైతే ఉంది ప్లేస్, కానీ అక్కడ వేసాను అనుకోండి మా పిల్లలు తొక్కి తొక్కి మళ్ళీ ఇల్లంతా చేస్తారనమాట. అందుకని అక్కడ కొంచెం చిన్న చిన్నగానే వేస్తాను. ఇంకా ఫ్రెష్ అప్ అయిన తర్వాత బయట అనేది ముగ్గు అక్కడ గడప దగ్గర అయితే వేసుకుంటాను. ఇంకా ఇక్కడైతే మొత్తం లోపల క్లీనింగ్ స్టార్ట్ చేశాను అనమాట. సో మొత్తం అంతా కసు చిమ్మేసి ఫ్లోరింగ్ అంతా కూడా నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. సో ఫ్లోరింగ్ అంతా క్లీన్ చేసినాక మొత్తం ఇల్లంతా ఎలా ఉందో చూపిస్తాను. అండ్ మా వారిని అయితే ఇక్కడ నిద్ర లేపి పోయి కొంచెము అరిటాకు, స్వామి బొమ్మ అన్నీ తీసుకుందా అని చెప్తే ఇక మా చింటు బాబుని తీసుకొని మా హస్బెండ్ అయితే బయటకు వెళ్ళారనమాట. ఇంకా లాస్ట్ బిట్టు బాబు అయితే లేచాడు, మళ్ళీ పడుకున్నారనమాట. సో ఇంకా వాళ్ళు పడుకున్నప్పుడే నాకు పని కొంచెం ఫాస్ట్గా అవుతూ ఉంటుంది. లేదనుకోండి గిల్లుకోవడం, గిచ్చుకోవడం, కొట్టుకోవడం, ఏడవడం, అమ్మ అక్క నన్ను కొట్టింది, అమ్మ అన్న నన్ను కొట్టాడని మా చిన్నోడు గోల అసలు భరాయించలేను నేనైతే. ఇక మొత్తం క్లీనింగ్ అంతా అయిపోయింది బయట అంతా. ఇంకా పాప అయితే లేచి వచ్చి ఇక్కడ పడుకుందనమాట మళ్ళీ. అండ్ మెయిన్ డోర్ ఓపెన్ చేయగానే ఫస్ట్ మాకైతే సూర్యకిరణాలు ఇంట్లోకి పడతాయి అన్నమాట. విండోస్ నుంచి కానివ్వండి, అలాగే అలా కిచెన్లో కూడా విండోస్ నుంచి సూర్యకిరణాలు అనేవి బాగా పడతాయి. సో మొత్తం కిచెన్ అంతా క్లీన్ అయిపోయింది. సో చూసారా, ఇంకా నేనైతే ఫ్రెష్ అవుదామని చెప్పేసి నీట్గా హెడ్ బాత్ చేసేసుకొని రెడీ అయిపోయాను. ఫస్ట్ అయితే నేను రెడీ అయిపోయి తర్వాత అన్ని పనులు చేసుకున్నాను. ఎందుకంటే ఇంకా జుట్టు కానీ విరబోసుకున్నాను అంటే ఇంకా మొత్తం ఇల్లంతా జుట్టు పడుతూ ఉంటుంది. ఇంకా మా చింటూ బాబు అయితే అన్నీ తీసుకొచ్చాడు, వాళ్ళ డాడీతో పాటు తీసుకొచ్చాం మమ్మీ అని చెప్తూ ఉన్నాడు. అండ్ వాటర్ అయితే హీట్ అయ్యాయి పిల్లలకి నీళ్ళు పోయడానికి. ఇంకా ఈలోపు నేను కుక్కర్లో అయితే గుగ్గిళ్ళు అండ్ అలాగే వైట్ రైస్ అయితే పెట్టాను, పులిహోర చేద్దామని చెప్పేసి. ఇంకా చిమ్నీ ఆన్ చేస్తున్నాను. సో ఇంకా హాట్ వాటర్ అయితే పిల్లల స్నానాని కోసం అని చెప్పేసి తోడేస్తూ ఉన్నాను. ఇంకా మొత్తం పని అంతా కూడా అవ్వాల్సినవన్నీ పనులు అయిపోయాయి. ఇంకా నీట్గా నిదానంగా ప్రసాదాలు అలాగే స్వామి వినాయకాన్ని కూర్చొని పెట్టుకొని అలంకరించుకోవాలి. సో ఈ రెండు పనులే పెండింగ్ ఉన్నాయి. ఇక పిల్లలకి స్నానాలు చేయించి డ్రెస్సులు వేస్తే సరిపోతుంది. ఎలాగో హాలిడే, వాళ్ళకి స్కూల్ లేదు అదనమాట. ఇంకా నేనైతే ఒక స్టవ్ మీద అయితే రైస్, ఇంకో స్టవ్ మీద అయితే గుగ్గిళ్ళకి పెట్టాను. అండ్ మినపప్పు అయితే నానబెట్టుకున్నాను అనమాట. సో ఆ మినపప్పుని నేను వడ కోసం అయితే నానబెట్టాను. సో ఇక మినపప్పుని మిక్సీ జార్లో వేసేసి గ్రైండ్ చేయడమే అనమాట. సో ఏంటంటే వినాయకునికి నైవేద్యం కదండి. యాక్చువల్గా నేను వడ అనేది నార్మల్గా అయితే ఉల్లిపాయలు, అల్లము అండ్ కరివేపాకు, పచ్చిమిర్చి అన్నీ వేస్తాను. ఇంకా ప్రసాదానికి పెట్టాలి అన్నప్పుడు మాత్రం ఏం వేయను అనమాట. జస్ట్ సాల్ట్ వేసేసి కుదిరితే కరివేపాకు, లేదంటే ఒక 2 పచ్చిమిర్చి వేసేసి గ్రైండ్ చేస్తాను. ఎందుకంటే ప్రసాదంకి అయితే నేను అలాగే పెట్టుకుంటాను. నార్మల్గా తినడానికైతే మాత్రం కొంచెం మంచిగా ఉల్లిపాయలు అన్నీ వేస్తాను అనమాట. సో అయితే ఆ రోజు ప్రసాదాలన్నీ బాగున్నాయి. కాకపోతే వడలో ఏంటంటే కొంచెం సాల్ట్ ఎక్కువైందనమాట. అయినా నేను ప్రసాదాలు అన్నీ కూడా కొంచెం కొంచెమే చేశాను, ఎక్కువ ఎక్కువ అయితే చేసుకోలేదు. దేవునికి నైవేద్యం పెట్టేసుకొని ఒక పూటకి మా అందరికీ అయ్యేలాగా చేసుకున్నాను అనమాట. సో ఇక గ్రైండ్ చేసేసి వెంటనే మిక్సీ జార్ కూడా కడిగేసి అయితే అక్కడ పక్కకు పెట్టేశాను అనమాట. ఈలోపు రైస్ కుక్కర్లో గుగ్గిలు ఉడికేలోపు మా వారు తెచ్చినవన్నీ కూడా నీట్గా సెట్ చేసి పెట్టుకుంటూ ఉన్నాను అనమాట. ఫస్ట్ అయితే అరిటాకు అయితే అక్కడ సెట్ చేసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి మామిడాకు అనేది అరిటాకులు రెండింటికి కట్టేసి పెడదాము. యాక్చువల్గా అయితే పాలవెల్లి కట్టాలి, మండపం వేసి పాలవెల్లి కడితే చాలా బాగుంటుంది. బట్ ఏంటంటే లాస్ట్ ఇయర్ ఒక 2 ఇయర్స్ నుంచి నేను పాలవెల్లి కట్టేదాన్ని. ఇయర్ ఏంటంటే తెచ్చుకోలేదు. మెయిన్ మా హస్బెండ్ డ్యూటీకి వెళ్ళారు, అసలు వస్తారో రారో అనుకున్నాను, పండక్కి అయితే వచ్చారు. అండ్ నాకు కూడా పీరియడ్స్ టైం అనమాట, చేసుకుంటారా లేదా అనుకునే డౌట్ తోటి నేను అంత ఇంట్రెస్ట్ పెట్టలేదు, ఇక రాలేదు. సో అందువల్ల ఇంకా పండగ చేసుకుందామని చెప్పేసి అయితే అన్నీ తెప్పించుకున్నాను అనమాట అప్పటికప్పుడు. ఒకవైపు అలంకరణ చేసుకుంటూనే ఇంకోవైపు ఏంటంటే ఇక్కడ కుడుముల కోసం అయితే కలుపుతూ ఉన్నాను. అండ్ అలాగే కుక్కర్లో అయితే గుగ్గిళ్ళు పెట్టాను కదా, విజిల్ అయితే తీసి పక్కకి పెట్టాను. అండ్ రైస్ అయితే అవుతూ ఉంది. సో వడకైతే వేసుకున్నాను, ఇంకా గుగ్గిళ్ళు అయితే పక్కకు తీసుకున్నాను. అండ్ అలాగే మళ్ళీ బెల్లం పొంగలి కుక్కర్ అయితే పెట్టాను. ఇంక ఇక్కడ వచ్చేసి కుడుముల కోసం బియ్యం పిండి వేసి కలుపుతూ ఉన్నాను. ఇంకా ఒకవైపు ఏమో మళ్ళీ పొంగల్ పెట్టాను, బెల్లం పొంగలి, ఇంకోవైపు ఏమో వడ అనేది చేస్తున్నాను అనమాట. సో వంటగదిలో ఏమో ప్రసాదాలు, మళ్ళీ అక్కడికి వెళ్ళి స్వామివారి అలంకరణ, రెండు అలా కవర్ చేసుకుంటూ అలా అలా నా పనులన్నీ చేసుకుంటూ ఉన్నాను. సో ప్రసాదాలు అలాగే పటాలు తుడిచేసుకొని బొట్లు అవి ఇవి పెట్టేసుకొని అంతా మొత్తం 10:30 అయిపోయిందండి పనంతా అయిపోయేలోపు. సో ఇక్కడ చూసారా, చలి I mean కుడుముల కోసం అనమాట. సో షేప్స్ లాగా చేసుకొని ఇడ్లీ పాత్రలో అయితే పెట్టేసుకున్నాను. సో ఫైనల్గా కుడుములు కూడా అయ్యాయి. అండ్ నేను వచ్చేసి ఆ రోజు మొత్తము 9 రకాల ప్రసాదాలు అనమాట. పులిహోర, దద్దోజనము, వడ, బెల్లం పొంగలి అండ్ గుగ్గిళ్ళు, అలాగే కుడుములు అనేవి 5 రకాలు 4 రకాలు చేశాను అనమాట. సో మొత్తంగా 9 రకాలు, అంటే 9 నైవేద్యాల లెక్క అయితే వినాయకునికి పెట్టాను. సో గుగ్గిళ్ళు అనేవి కొంచెం ఎక్కువ చేశాను అనమాట, గుడి దగ్గర ప్రసాదంగా పెడదామని చెప్పేసి. సో అలా అయితే నా ప్రసాదాలన్నీ చేసుకున్నాను. ఇంకా సింక్లో అయితే చాలా అంట్లు పడ్డాయి, కానీ ఇంకా అప్పటికప్పుడు అంట్లు తోముకునే టైం అయితే లేదు, ఎందుకంటే అప్పటికే నాకు 10:30 అయిపోయింది. ఇంకా నేను గడపకి పసుపు రాసి మామిడి ఆకు కట్టాలి. సో ఇంకా గడపకి పసుపు రాసి బొట్లు పెట్టేసి మామిడాకు కడుతున్నాను. ఇంకా మా బిట్టు బాబుకి డ్రెస్ వేసాను కానీ ప్యాంట్ వేయలేదనమాట. సో ఇక వాడు నా వెనకాలే తిరుగుతున్నాడు, నాకు ప్యాంట్ ఇస్తావా ఇయ్యవా, ప్యాంట్ ఇస్తావా ఇయ్యవా అని. ఇప్పుడు ఏం కాదులే నాన్న, ఎక్కడికైనా బయటకు వెళ్తున్నావా నువ్వు అంటే వాడు అరుస్తూనే ఉన్నాడు అనమాట. సో ఫస్ట్ అయితే ఇంకా పసుపు కుంకుమ పెట్టేసి ముగ్గు అయితే చిన్నగా అయితే వేసేసుకున్నాను గడపకి. అండ్ అక్కడ నుంచి ఇంకా సైడ్లో రెండు గడపల సైడ్లో చిన్న ముగ్గు అనేది వేసేసుకున్నాను. ఇంకా నార్మల్గా కలర్స్ అయితే ఏం వేయలేదు, ఎందుకంటే 11 కల్లా వినాయకుడిని కూర్చొని పెట్టాలి. సో అందుకని చెప్పేసి లోపల పటాలన్నీ క్లీన్ చేసుకొని బట్టు అవి పెట్టుకునేసరికి నాకు చాలా టైం పట్టింది. మెయిన్ నేను అనుకున్న టైం ఏంటంటే 11 కల్లా వినాయకుడిని కూర్చొని పెట్టుకోవాలి అని చెప్పేసి అయితే టార్గెట్ పెట్టుకున్నాను. సో కంటిన్యూగా అసలు నాన్ స్టాప్ చేసుకుంటూనే ఉన్నాను వర్క్.
మెయిన్ ఏంటంటే నాకు పీరియడ్స్ టైం అనమాట. సో అందువల్ల ముందు రోజు వరకు నేను ఏం ఇంట్రెస్ట్ పెట్టలేదు. ఈవెన్ నేను పటాలు కూడా క్లీన్ చేసుకోలేదన్నమాట. సో అన్నీ కూడా ఆ రోజే చేసుకున్నాను. పటాలు కానివ్వండి, పూజా సామాన్లు కానివ్వండి, అలాగే అన్నీ ఆ రోజే అనమాట. ఈవెన్ పూజా సామాన్లు తెచ్చుకునేది కూడా నేను అన్నీ ఆ రోజే తెప్పించుకున్నాను మా హస్బెండ్ తోటి. సో అందువల్ల ఏంటంటే ఇంకా ముగ్గు కూడా నేను గడప దగ్గర చిన్నగానే రంగులు అయితే ఏం వేయలేదు, ఇలా నార్మల్గా అయితే వేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి వినాయకుడిని కూర్చోబెట్టుకునే టైం అయితే అయ్యింది. సో that ఇంకా వినాయకుడిని పీట మీద కూర్చొని పెట్టాలి అంటారు కదా, సో ఇక పీటకైతే పసుపు రాసి బొట్లు పెట్టేసి వినాయకుడిని ఇలా నీట్గా బ్యాక్గ్రౌండ్ అంతా సెట్ చేసేసుకొని కూర్చొని పెట్టాను అనమాట. ఇక ఇక్కడ ఏంటంటే పసుపు ముద్దతోటి అయితే ముందు రోజు నైట్ చేశాను, పిల్లలు అడుగుతూ ఉంటే సో వాళ్ళ కోసం అని చేశాను. అండ్ అలాగే మట్టి వినాయకుడిని ప్రిఫర్ చేసుకున్నాను నేనైతే, ఎందుకంటే నీళ్ళు అనేవి పొల్యూట్ అవ్వకుండా మట్టిలో కలిసిపోయేలాగా మట్టి వినాయకుడిని అయితే ప్రిఫర్ చేసుకున్నాను. అండ్ అలాగే పసుపు ముద్దతో తయారు చేసిన వినాయకుడిని ప్రిఫర్ చేసుకున్నాను అనమాట. రెండు అక్కడే పెట్టేసి ఇక పూజ అనేది స్టార్ట్ చేసుకొని టెంకాయ కొట్టేసి హారతి అయితే ఇచ్చాను. యాక్చువల్గా ఈ సంవత్సరం నేను ఇంకా వినాయక చవితి చేసుకుంటానో లేదో అనుకున్నాను. ఇంకా గట్టిగా ఉన్నాడు మా బొజ్జ గణపయ్య నా చేత గణపయ్య చవితి చేసుకోవడానికి. సో ఇక హ్యాపీ. మా హస్బెండ్ కూడా వస్తారో రారో అనుకున్నారు, ఆయన వచ్చారు. ఇంకా పూజ అంతా కూడా జరిగింది. కాకపోతే ఆయన కొంచెం బాగా టైర్డ్ అయ్యారనమాట, మిడ్ నైట్ వచ్చారనమాట. సో దానివల్ల కొంచెం రెస్ట్లో ఉన్నారు. ఇంకా నిదానంగా లేచి రెడీ అయ్యి ఆయన దండం పెట్టుకున్నారనమాట. ఇంకా ఫైనల్గా నేను మా పిల్లలు అందరం కలిసి దండం పెట్టుకున్నాము. ఇక్కడ చూసినట్లయితే పిల్లల బుక్స్ అన్నీ కూడా వినాయకుడి ముందైతే పెట్టాను. అండ్ మా పిల్లల చేత అయితే దండం పెట్టించి వాళ్ళకి చెప్పాను అనమాట, మంచిగా చదువు వచ్చేలాగా మాకు మంచి జ్ఞానాన్ని ప్రసాదించు తండ్రి అని చెప్పేసి కోరుకోండి అని చెప్పేస్తే వాళ్ళు ముగ్గురు కూర్చొని స్వామివారికి అలాగే నేను ఏదైతే పలికించానో అలాగే పలికారనమాట. ఇంకా అలాగే గుంజీలు తీశారనమాట వినాయకునికి ఇష్టం అని చెప్పేసి. మా బిట్టు బాబు ఏంటంటే ఇలాగా ఫస్ట్ రాడండి, తర్వాత మళ్ళీ వస్తాడనమాట. ఎప్పుడైనా అంతే, వాడు ఫస్ట్ వాళ్ళిద్దరితో పాటు రాడు, తర్వాత వాళ్ళిద్దరు చేసినాక చూసి అప్పుడు వచ్చి నేను చేస్తాను అని ఏడుస్తాడు అనమాట. ఇంకా అప్పుడు కూడా అంతే గుంజీలు తీస్తూ ఉన్నాడు. ఇంకా నాకు గుర్తుగా ఉంటుందని చెప్పేసి ఈ ఇయర్ ఇలా చిన్న షూట్ తీసుకున్నాను అనమాట. సో ఫైనల్గా మా బొజ్జ గణపయ్యని ఇలా రెడీ చేసుకున్నాను నేను. ఇంకా ఇంట్లో కూడా అంత పూజ అన్నీ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. సో బయట తులసి చెట్టు దగ్గర ఒక దీపము, అలాగే గడపల దగ్గర 2 దీపాలు అయితే పెట్టుకున్నాను. ఇక్కడ మీరు చూడొచ్చు. ఒక చిన్న డిసప్పాయింట్ ఏంటంటే యాక్చువల్గా నేను మామిడాకు అనేది మంచిగా కట్టలేదు, అక్కడక్కడ కొమ్మలు కొమ్మలుగా పెట్టేశాను. నార్మల్గా అయితే మంచిగా కట్టేదాన్ని, టైం లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇంకా మా బిట్టు బాబుకి ఫైనల్గా ప్యాంట్ అయితే ఇచ్చాను, వాడు వేసుకుని అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు. ఇంకా నేను కూడా ఒక చిన్న క్లిప్ అయితే తీసుకున్నాను, నాకు memorable pic with Ganapayya, selfie with Ganapayya అనమాట. సో ఇలా అయితే ఒక చిన్న సెల్ఫీ వీడియో అనేది తీసుకొని ఇంకా నెక్స్ట్ అక్కడ నుంచి మా ఏరియాలో వినాయకుడిని అయితే కూర్చొని పెట్టాను అనమాట. సో అక్కడికైతే వెళ్ళాం పిల్లలం అందరము కూడా. ఇంకా అక్కడికి వెళ్ళి దండం పెట్టుకొని ఇంకా కాసేపు అక్కడ పూజ అంతా చేస్తూ ఉన్నారనమాట. సో అవన్నీ వింటూ లాస్ట్లో హారతి తీసుకొని దండం పెట్టుకొని అయితే వచ్చాము. అండ్ బొమ్మ అనేది చాలా బాగుంది కదా. సో ఆ రోజు అయితే మేము ఈవినింగ్ అంతా కూడా బయట ఉన్న బొమ్మలన్నీ చూసాము. ఈ వ్లాగ్లోనే చూపిస్తాను, కంటిన్యూ చూడండి. మన కర్నూలులో అయితే అతిపెద్ద విగ్రహం అనేది తుంగభద్ర నది ఒడ్డున అయితే పెద్దగా కడతారనమాట. సో అది కూడా ఈ వ్లాగ్లోనే చూపిస్తాను, చూసండి. అండ్ వీళ్ళందరూ వచ్చేసి మా పిల్లలతో పాటు వాళ్ళ ఫ్రెండ్స్ అనమాట. ఇంకా అక్కడ నుంచి ఇంటికి వెళ్ళేసి ప్రసాదాలు అయితే ఇంకా పిల్లలకి అరిటాకులో పెట్టి తింటూ ఉన్నారు. ఇంకా తినేసిన తర్వాత సాయంత్రం 4 గంటలకైతే మళ్ళీ హారతి ఇచ్చాను. ఇంకా నిమజ్జనం చేయాలి కదా గణపయ్య అని, సో హారతి ఇచ్చేసి ఇంకా నిమజ్జనానికి సిద్ధంగా ఉంచుతున్నాను అనమాట మా బొజ్జ గణపయ్య అని. ఇంకా దండం పెట్టుకుంటున్నాను, తండ్రి ఈ సంవత్సరం నాకు చేతనైన కాడికి నేను చేశాను, మళ్ళీ వచ్చే సంవత్సరం మా ఇంటికి త్వరగా రా అని చెప్పేసి మొక్కొని ఇంకా వినాయకుడిని అయితే కదిలిస్తూ అలా చేతిలోకి అయితే తీసుకున్నాను. ఇంకా మా పిల్లలైతే నెత్తి మీద పెట్టుకొని ఒక 4-5 అడుగులు వేసి గేట్ వరకు అనమాట. మా ముగ్గురు పిల్లలే మోసారు. ఖచ్చితంగా నెత్తి మీద పెట్టుకొని మోస్తే చాలా మంచిది గణపయ్య అని. సో ఇక్కడ మా పాప అండ్ అక్కడ నుంచి చింటు బాబు, మా బిట్టు బాబు అయితే ఫస్ట్ నాకు ఇమ్మంటే వాళ్ళకి ఇస్తామని చెప్పేసి అక్కడ కూడా ఏడిపోయి అనమాట. చూడండి ఎటబెట్టాడు, ఇంక ఏడ్చి వాళ్ళ నాన్న దగ్గరికి పోతున్నాడు. ఇంకా వాళ్ళ నాన్న వచ్చి లేదు బిట్టు బాబుకి అని చెప్పి ఇప్పించాడు. ఇంకా మా బిట్టు బాబు కూడా గేట్ బయట వరకు తీసుకొని వెళ్ళాడు అనమాట. సో ఫస్ట్ అయితే మేము కేస్ కెనాల్కి వెళ్దాం అనుకున్నాము, కానీ అక్కడ తుంగభద్ర నది దగ్గర పెద్ద విగ్రహం ఉంది, అది కూడా చూసినట్టు ఉంటుందని చెప్పేసి అక్కడికైతే వెళ్ళామన్నమాట. సో ఇక నిమజ్జనానికైతే సిద్ధంగా ఆయనకి ఇష్టమైనవి అన్నీ కలిపి అన్నిటినీ నీళ్ళల్లోకి అయితే వదిలారనమాట మా పిల్లలు అండ్ మా హస్బెండ్. సో ఆ క్లిప్ అనేది మిస్ అయింది ఫ్రెండ్స్, అందుకే ఇంకా తీయలేకపోయాను నేను, ఎందుకంటే అందరం కలిసి వేసాము. ఇంకా ఇదన్నమాట తుంగభద్ర నది. ఫుల్ వాటర్ అయితే ఉన్నాయి అక్కడ అండ్ చాలా పెద్దగా ఉంటుంది. ఇంకా అక్కడ నుంచి అక్కడ బ్యాక్ కనిపిస్తున్నాయి కదా కర్రలు, అదంతా కూడా వినాయకుడిని నిలబెట్టడానికి పొజిషన్ సెట్ చేయడానికి అలా కర్రలన్నీ కట్టి పెట్టారు. సో ఫైనల్గా ఇక్కడ మీరు చూడొచ్చు, కర్నూలులో 63 అడుగుల ఎత్తులో వినాయకుడు అనమాట. చాలా పెద్ద బొమ్మ. సో 11 రోజులు అయిపోయిన తర్వాత లాస్ట్ రోజు అక్కడే నిమజ్జనం చేసేస్తారు. ఇంకా అక్కడ నుంచి అయితే మేము కొంచెం ముందుకైతే వచ్చేసాము. కొండారెడ్డి బుర్జు చూపిస్తాను చూడండి ఎంత బాగుందో. ఈవినింగ్ పైన ఏమో చల్లటి క్లైమేట్ అనమాట, ఇంకా వర్షం పడేలా ఉంది. మా పిల్లలేమో కొండారెడ్డి బుర్జు వెళ్దామన్నారు. మా హస్బెండ్ వచ్చేసి ఆ వ్యూకి ఎదురుగానే మంచి పార్క్ టైప్లో అరేంజ్ చేశారనమాట. సో ఆ వ్యూకి బాగా మనకి ఇక్కడ ఏంటంటే కొంచెం టైం స్పెండ్ చేయొచ్చు. సో ఇది ఒక పార్క్ లాగా ఉంటుంది, ఇక్కడికి వెళ్దాంలే అని చెప్పేసి ఇంక ఇక్కడ కూర్చున్నాం అనమాట కాసేపు. ఇంకా సో వ్యూ పాయింట్ బాగుంది కదా అని చెప్పేసి ఇక పిల్లలకైతే పొంగనాలు, చిన్న చిన్న బోండాలు, చట్నీ అవి తీసుకొచ్చారు టిఫిన్. ఇంకా అవి తింటూ ఉన్నామన్నమాట. సో కొంచెం చీకటి పడినాక లైట్స్ అయితే ఆన్ చేశారు. సూపర్ లుక్ ఉందన్నమాట పైన వెదర్కి. అలాగే కొండారెడ్డి బుర్జు అండ్ ఈ ముందు పార్క్, కరెక్ట్గా కొండారెడ్డి బుర్జు వ్యూకి ఎదురుగానే మనకి పార్క్ అనేది అరేంజ్ చేశారనమాట. లుక్ చాలా బాగుంది, నాకైతే భలే నచ్చింది. యాక్చువల్గా కొండారెడ్డి బుర్జు అనేది మేము కర్నూలులో ఉంటాం కాబట్టి రోజు చూస్తూ ఉంటాము. ఇంకా ఏంటంటే కాస్త ఈ వ్యూ అనేది రీసెంట్గా కట్టారనమాట మొత్తం ఈ పార్క్ అంతా కూడా. సో మంచిగా డెవలప్ చేశారు. సో కరెక్ట్గా బాగా సెట్ అయింది. సో అక్కడైతే ఒక చిన్న వీడియో క్లిప్స్ అలా తీసుకున్నాను. ఇంకా ఫైనల్గా ఇంకా చీకటి పడే కొద్దీ చూడండి ఎంత అందంగా ఉందో కదా కొండారెడ్డి బుర్జు. ఇంకా అక్కడ నుంచి మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్ అంటే వాళ్ళ క్యాంప్లో వచ్చేసి వినాయకుడిని కూర్చొని పెట్టారు. సో ఇంకా అక్కడికి కూడా వెళ్ళి అక్కడ గోత్రనామాలు చెప్పి పూజ చేయించేసుకొని ఇంకా అక్కడ నుంచి ఆంజనేయ స్వామి టెంపుల్కి అయితే వెళ్ళామన్నమాట. సో ఇంకా అక్కడ అందరి దేవుడిని దర్శించుకొని నమస్కరించుకొని ఇంకా కాసేపు గుళ్ళో కాసేపు కూర్చొని ప్రశాంతంగా మళ్ళీ ఒకసారి నమస్కారం చేసుకొని కొంచెం బయటికి రాగానే మనకేంటంటే గుళ్ళో అభిషేకం చేయలేని ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ శివునికి అభిషేకం చేసేలాగా అయితే ఏర్పాటు చేశారనమాట. ఇంకా ఇక్కడ మా పిల్లలు, మా బిట్టు బాబు, లాస్య, చింటూ అందరూ వచ్చేసి నీళ్లు పోసి నమస్కారం అయితే చేసుకుంటూ ఉన్నారు. ఇంకా ఫైనల్గా ఒక చెంబు నీరుతోటి శివయ్యకి అభిషేకం లాగా నేను కూడా ఒక చెంబు వాటర్ అయితే పోసాను. ప్రతిసారి నేను వెళ్ళాను అంటే ఖచ్చితంగా ఒక చెంబు నీరు అయితే పోసి నమస్కారం చేసుకొని వస్తానన్నమాట. ఇంకా అక్కడ నుంచి ఇంటికి వెళ్ళిపోయాము. ఇంటికంటే ముందు మా ఏరియాలో ఉన్న వినాయకుడి దగ్గరికి వెళ్ళి అక్కడ ఒక కథ చెప్తూ ఉన్నారు. ఇంకా పిల్లలకి ఫుడ్ పెట్టాలి కదా అని చెప్పేసి టైం అవుతుందని నేనైతే వచ్చేసాను. పిల్లలు మా హస్బెండ్ అక్కడే ఉన్నారు. ఇంటికి వచ్చేసాను. మా వినాయకుడు లేడు, ఇంకా మా బొజ్జ గణపయ్య మళ్ళీ వచ్చే సంవత్సరం వస్తారు, అదే మీకు చెప్తూ ఉన్నాను. అండ్ బాయ్ కూడా చెప్తున్నాను. టైం వచ్చేసి 8 కావస్తుంది. సో యాక్చువల్గా ఆ రోజంతా ప్రసాదాలు తిని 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 పెద్దగా ఆకలి అయితే ఏం లేదు. అయినా సరే పిల్లలు ఉండే పని కదా అండి, ఏదో ఒకటి అడుగుతూ ఉంటారని చెప్పేసి ఇంకా ఫుడ్ ప్రిపేర్ చేసుకోవాలి. సో ఇంకా వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తూ మీ అందరికీ బాయ్ చెప్తున్నాను. అండ్ మీరు కూడా వినాయక చవితి ఎలా జరుపుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Bye friends, take care.